చెప్పండి అమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మీ జూబ్లీ హిల్స్లో, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
ఏం వస్తున్నాయి. మాకు టీఆర్ఎస్ గెలిస్తే బాగుంటుంది.
ఎందుకు అట్లా?
అన్ని పనులు మంచిగా చేస్తాడు, చెప్పంగానే వస్తాడు. ఫోన్ చేసినా కానీ ఎవరికన్నా పంపిస్తాడు. రోడ్ మంచిగా లేదంటే రోడ్ అన్న మంచిగా చేస్తాడు. రేషన్ లేదంటే రేషన్ కన్నా ఎవరికన్నా ఇస్తాడు. ఏదైనా మంచిగా చేస్తాడు ఆయన.
మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినాక
ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఏం పీకడాడు, ఏం పీకడాడు, ఏం కాదు అంతటి.
ఎందుకు ఆయన మొత్తం మీ మహిళలకు తులం బంగారం అన్నాడు, గ్యాస్ అన్నాడు,
మా అస్సలు గ్యాస్ ఇప్పుడు నాలుగు గ్యాసులు ఉన్నాయి, అవే తో పది వెయ్యి రూపాయలు ఇస్తేనే గ్యాస్ వస్తుంది. కరెంట్ బిల్ అదే వెయ్యి రూపాయలు ఇస్తేనే కరెంట్ బిల్ అవుతుంది. ఒక్క నాలుగు మీటర్లు ఉన్నా కానీ ఒక్కడు కూడా ఇది కాలేదు, ఒక్కడు కూడా జీరో బిల్ కాలేదు మాకు, కాలేదు.
జీరో బిల్ కాలేదా? ఒక్కొక్కరికి ఇరవై ఐదు వందలు ఇస్తానే కదా మహిళలకి.
ఇరవై ఐదు వందలు అని ఇచ్చేది పైసలు ఇయ్యక చక్కగా పనులు చేయక ఇరవై ఐదు వందలు ఇస్తాడు అని ముఖంకు ముఖం చూసుకోమని అద్దంలానికి.
అంటే మీ మీకు కూడా ఆరు నాలుగు వేలు చేస్తా అన్నాడు పింఛను,
నా అదే మా పాత పింఛన్ కేసీఆర్ పింఛన్ ఉన్నది, దాని పింఛన్ అయితే అస్సలు లేదు మాకు.
అదన్నా కరెక్ట్ టైంకి ఇస్తాడా?
కరెంట్ గ్యాస్ తొమ్మిది మొత్తం నెల దాటిపోయినాక ఇస్తాడు పింఛన్.
నెల దాటిపోయినాక ఇస్తాడు.
ఒక రెండు నెలలకు ఇచ్చేది మూడు నెలలకు ఇస్తాడు, రెండు నెలలకు ఇస్తాడు, ఒక నెలకి తినిపోతాడు. ఇంకేం చేస్తాడు?
ఇట్లయితే ఎట్లా అమ్మ మరి మీకు ఎట్లా గడవాలి మరి?
ఎట్లా గడవాలి? ఆడు ముఖమే లేదు రాతందుకు బస్తీలో వస్తానే లేదు, ఆ మూలకెడిగి అటే పోతాడు, ఇంకా ఇటు రానే రాడు అస్సలు. అంత అంతే పని అన్నది, అంతే.
అంతేనా?
సన్న బియ్యం అంటారు, ఆ బియ్యం నోట్లకు కూడా ఒకటి, ఆ దొడ్డు బియ్యం అన్న న్యాయం ఉండే. సన్న బియ్యం నోట్లకు కూడా ఒకటి అంట చేస్తే ఎక్కువ ఓట్లకు ఆ మూలకెళ్ళి అటే పోవాలి ఆడు.
ఇప్పుడు మా ఓట్లకు వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమని ఆడతారు?
ఓట్లకి ఇక్కడ వచ్చేట అవసరమే లేదు, ఆడేళ్ళ దెబ్బలు తింటాడు.
అంతేనా? అంత మరి పది సంవత్సరాలు ఉంటా అంటారు రేవంత్ రెడ్డి,
పది సంవత్సరాలు ఉంటాడు బొందలు పెట్టుకొని ఆడికి. ఇంకేమిటి చేస్తాడు, ఏం పని చేస్తాడు?
అంతేనా?
అంతే. ఆ గట్టిగా మింగేది ఉన్నది కానీ ఆడ పెట్టేది వాళ్ళకి ఏం లేదు.
ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇదంతా ఏం చూస్తలేరా?
ఆడికెళ్ళి మూలకాడికెళ్ళి చూస్తాడు, ఫోటోలు తీసుకుంటాడు, అటే పీకుతాడు, మరి ముఖమన్నా చూపెట్టాడు. ఆడలు వచ్చే వచ్చేటాళ్ళకే వెళ్ళిపోతాడు.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే?
బీఆర్ఎస్ ఉండగా మొత్తం వచ్చి అమ్మ చేస్తామమ్మా అనాలే, వారం రోజుల్లో పని చేసిపోవాలి. వారం రోజుల్లోనే అమ్మ చేసేది ఉంది మా బాధ్యతనే మేము చేస్తామని చేయాలి. వాళ్ళు చేయకుండా కానీ బస్తీ లీడర్లు అన్నా వచ్చి చేస్తుండే. ఇప్పుడు బస్తీకి ఒక్క లీడర్ కూడా లేడు ఇక్కడ, అందరు చచ్చిపోయిన, మాకు పని ఏం లేదు.
చేస్తుండ్రా? ఓకే.
ఎట్లా చేయాలి, ఏం చేయాలి చెప్పండి ఇప్పుడు? ఇట్లా చేస్తే ఎట్లా చేయాలి, ఎట్లా వేయాలి, ఓటు ఎట్లా వేయాలి ఆయనకి?
మీకు ఫ్రీ బస్ కూడా ఇచ్చిండు.
ఫ్రీ బస్ ఏమిటికి? మేము బయటికి మా జీతం ఉన్న వాళ్ళకే ఫ్రీ బస్సు ఉన్నది. ఏమిటిగా ఫ్రీ బస్సు? ఆటోలు అట్టిగా సాస్తున్నారు ఆటోళ్ళు.
ఇరవై ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుంది ఇంట్లో?
కరెంట్ అస్సలే ఉండలేదు, గంట సేపు గంట సేపు రెండు మూడు మాట పోతుంది పొద్దున్న దాకా.
అంతకుముందు
అంతకుముందు మొత్తం ఇట్లా పోయేదే లేదు, కన్ను మూసేదే లేదు.
ఇప్పుడు మీకు నీళ్ళు వస్తున్నాయి కదా మంజీరా వాటరు, అవి కూడా బంద్ చేసి వాటి మీద కూడా బిల్లు వేస్తా అంటారు కదా.
అయ్యని వచ్చినాక దానికి జుట్టు పట్టి కొట్టేది ఉంది, ఏం లేదు, మిసాలు గడ్డం పట్టి కొట్టేది ఉంది దానికి. అంత పని చేసేటోళ్ళు మనం, అంతకు ఎక్కువ ఏం లేదు. చూడు ఈ రోడ్డు చూడు, రోడ్డు చూసి జరనన్నా ఇది రావాలి వాళ్ళకి. ఏం చెప్పినా కానీ అస్సలు విన్నవాడు చెవులకే రాకొచ్చింది. అమ్మ వేస్తాం అంటే మరి వచ్చేది లేదు, ఇక్కడ ముఖం చూపెట్టేది లేదు.